నీ తీర్మానం కనుక సరైనదైతే, నీ తీసుకున్న నిర్ణయము అది వాక్యానుసారం అయితే, ఏమి దేవుని చిత్త ప్రకారం ఉంటే, నీ నిర్ణయమే ఎత్తబాటులోకి తీసుకెళ్తుంది, నిత్యత్వములోనికి నడిపిస్తుంది. ఒకవేళ నీవు సరైన నిర్ణయం తీసుకోలేదనుకో, 5 సంవత్సరాల తర్వాత ఎక్కడ ఉంటావు అన్నాడు? పాతాళములో ఉంటావు. లేకపోతే వేశ్యగా వీధులంబడి తిరుగుతావు అన్నాడు. లేకపోతే ఒక త్రాగుబోతుగా చెప్పాడా? తొట్లు కడుగుతావు అన్నాడు. చెప్పాడా ప్రవక్త? ఆమేన్. మహిమ కలుగును గాక. అందుకే దేవుని సంఘమా, యవనస్తులారా, ఆమేన్, సరైన నిర్ణయం తీసుకో. సమయం ఉండగానే ఒక నిర్ణయం తీసుకో. నీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాలి. యేసును వెంబడించాలా వద్దా?